అందరికీ నమస్కారం. ప్రతి మగాడి మనసులో ఉండే ఒకే ఒక్క ప్రశ్న, ఆడవారి మనసును గెలుచుకోవడం ఎలా? మీరు ఎంత అందంగా ఉన్నా, ఎంత డబ్బు సంపాదించినా స్త్రీ మనసును గెలుచుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే స్త్రీ మనసు చాలా సున్నితమైనది, కాని ఆలోచనలో మాత్రం చాలా లోతైనది. ఆమె ఇష్టపడేది కేవలం పురుషుడి రూపాన్ని కాదు, వ్యక్తిత్వాన్ని. మరి ఆమె హృదయాన్ని శాశ్వతంగా గెలుచుకోవాలంటే పురుషుడిలో తప్పక ఉండాల్సిన ఎనిమిది అద్భుతమైన లక్షణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, స్త్రీకి అత్యంత ఇష్టమైనది ఆత్మవిశ్వాసం. తనపై నమ్మకం ఉన్న పురుషుడు స్త్రీకి ధైర్యం, భరోసా ఇస్తాడు. అయితే ఆ ధైర్యంలో అహంకారం ఉండకూడదు. కేవలం ఆత్మవిశ్వాసం మాత్రమే ఉండాలి. రెండవది, వినడం మరియు మాట్లాడటం అంటే మాట తీరు. స్త్రీలు తమతో మనసు పెట్టి మాట్లాడగల, తమ భావాలను అర్థం చేసుకోగల వ్యక్తిని ఎక్కువగా ఇష్టపడతారు. సమస్యలు వచ్చినప్పుడు ఎదురు నిలిచి ప్రశాంతంగా మాట్లాడగలిగే పురుషుడు ఆమె మనసులో స్థానం సంపాదిస్తాడు. మూడవది, గౌరవం. స్త్రీకి అత్యంత ప్రియమైన గుణం గౌరవం. ఆమెను చిన్నచూపు చూడకుండా సమానంగా గౌరవించే వ్యక్తి ఎప్పటికీ ఆమె హృదయంలో నిలుస్తాడు. గౌరవం అంటే మాటల్లోనే కాదు, ఆచరణలో కూడా ఉండాలి. నాల్గవది, బాధ్యత. తన జీవితాన్ని, కుటుంబాన్ని, సంబంధాలను జాగ్రత్తగా చూసుకునే పురుషుడు స్త్రీకి ఒక భద్రతగా అనిపిస్తాడు. వాగ్దానం నిలబెట్టుకునే మనిషిమీదే స్త్రీలు విశ్వాసం పెడతారు. ఐదవది, నిజాయితీ. స్త్రీలు ఎప్పుడూ నిజాయితీని కోరుకుంటారు. అబద్ధాలు, మోసాలు లేకుండా మెలిగే వ్యక్తిని వారు గౌరవిస్తారు. నిజాయితీతో కూడిన ప్రేమే దీర్ఘకాలం నిలుస్తుంది. ఆరవది, సహనం మరియు సహానుభూతి. స్త్రీ మనసులోని బాధ, ఆనందం అర్థం చేసుకోవడం ఒక గొప్ప గుణం. సహానుభూతి ఉన్న పురుషుడిని స్త్రీలు మరింత ఆకర్షణీయంగా భావిస్తారు. ఏడవది, లక్ష్యం మరియు కృషి. జీవితంలో ఏదో ఒక లక్ష్యం, తపన ఉన్న పురుషుడు స్త్రీలకు ఆకర్షణీయంగా కనిపిస్తాడు. కష్టపడే వ్యక్తిమీద స్త్రీకి గౌరవం పెరుగుతుంది. ఎందుకంటే అలాంటి వ్యక్తి భవిష్యత్తుకు భద్రత ఇస్తాడు. చివరిది, వ్యక్తిగత శుభ్రత మరియు మాటతీరు. పురుషుడి శుభ్రత, ఆచార వ్యవహారం, మాటతీరు ఇవన్నీ స్త్రీ దృష్టిలో చిన్న విషయాలే అయినా వాటి విలువ ఎంతో ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే, స్త్రీకి పురుషుడిలో ఇష్టమయ్యే లక్షణాలు రూపం లేదా డబ్బుతో మాత్రమే కాదు. ఆమె కోరేది ప్రేమతో, గౌరవంతో, నిజాయితీతో కూడిన హృదయం. ఆ హృదయం ఉంటేనే పురుషుడు స్త్రీ మనసు గెలుచుకోగలడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.